మత్తయి మూడు. బాప్తిస్మము ఇచ్చే యోహాను ఆ కాలంలో యూదయ దేశంలోని ఎడారిలో ఉపదేశిస్తూ ఉండేవాడు. అతడు
దేవుని రాజ్యం సమీపంలోనే ఉంది గనుక మారు మనసు పొందండి
అని ఉపదేశించాడు. ఇతన్ని గురించి దేవుడు యెషయా ప్రవక్త ద్వారా ఈ విధంగా చెప్పాడు.
ప్రభువు మార్గాన్ని సిద్ధం చేయమని, తిన్నని మార్గాన్ని వేయమని ఎడారిలో ఒక గొంతు ఎలుగెత్తి పలికింది.
యోహాను ఒంటె వెంట్రుకలతో చేయబడిన వస్త్రాల్ని ధరించి నడుముకు తోలు దట్టి కట్టుకొని మిడుతల్ని అడవితేనెను తింటూ జీవించేవాడు. యెరూషలేము నుండి, యూదయ దేశము నుండి, యోర్దాను నదీ ప్రాంతాలన్నిటి నుండి ప్రజలు అతని దగ్గరకు వెళ్ళి తాము చేసిన పాపాల్ని ఒప్పుకొనేవాళ్ళు. అతడు వాళ్లకు యోర్దాను నదిలో బాప్తిస్మమునిచ్చేవాడు. పరిసయ్యులు సద్దూకయ్యులు యోహాను బాప్తిస్మమునిస్తున్న ప్రాంతానికి వచ్చారు. అతడు వాళ్లను చూసి
మీరు సర్పసంతానం, దేవుని కోపము నుండి తప్పించుకొనుటకు మిమ్మల్ని ఎవరు హెచ్చరించారు? మీరు మారు మనసు పొందినట్లుగా మీ ప్రవర్తన మార్చుకోండి. అబ్రహాము మా తండ్రి అని మీలో మీరు గర్వించకండి. ఈ రాళ్ల నుండి దేవుడు అబ్రహాముకు సంతానాన్ని సృష్టించగలడని నేను చెబుతున్నాను. చెట్ల వేర్ల మీద గొడ్డలి సిద్ధంగా ఉంది. దేవుడు మంచి ఫలమివ్వని చెట్లను నరికి మంటల్లోకి వేస్తాడు. మీరు మారు మనసు పొందారు కనుక నేను మీకు బాప్తిస్మమునిస్తున్నాను. కాని నా తర్వాత రానున్నవాడు నాకన్నా శక్తి గలవాడు. ఆయన చెప్పుల్ని మోయటానికి కూడా నేను తగను. ఆయన మీకు పవిత్రాత్మతో అగ్నితో బాప్తిస్మమునిస్తాడు. తూర్పారబట్టే చేట ఆయన చేతిలో ఉంది. ఆయన కళ్ళెమును శుభ్రం చేసి తన గోధుమల్ని ధాన్యపు కొట్టులో వేసుకుంటాడు. పొట్టును ఆరని మంటల్లో వేసి కాలుస్తాడు
అని అన్నాడు. గలిలయ నుండి యేసు యోహాను ద్వారా బాప్తిస్మము పొందటానికి యోర్దాను నదీ ప్రాంతానికి వచ్చాడు. కాని యోహాను ఆయనతో
నీ ద్వారా నేను బాప్తిసం పొందాలి, కాని నీవు నా ద్వారా బాప్తిసం పొందడానికి రావటమా?
అని అంటూ యేసును ఆపటానికి ప్రయత్నించాడు. యేసు సమాధానంగా
ప్రస్తుతానికి ఇది జరగనివ్వము. నీతిని నిలబెట్టటానికి మనమిలా చేయటం సమంజసమే.
అని అన్నాడు. దీనికి యోహాను అంగీకరించాడు. యేసు బాప్తిస్మము పొంది నీళ్ల నుండి వెలుపలికి రాగానే అదే క్షణంలో ఆకాశం తెరుచుకుంది. దేవుని ఆత్మ ఒక పావురంలాగా తన మీదికి రావటం యేసు చూశాడు. పరలోకం నుండి ఒక స్వరం
ఈయన నా ప్రియకుమారుడు, ఇతని పట్ల నాకెంతో ఆనందం.
అని అన్నది.